jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. భగవంతుడు లేడు అని నమ్మేవారు ఉన్నారు, కానీ వెలుగు లేదు అని ఎవరైనా అనగలుగుతామా? వెలుగుకి కారణమైనటువంటి సూర్యభగవానుడు లేడు అని ఎవరైనా వాదించగలుగుతామా? అందుకే సూర్యుడిని ప్రత్యక్ష నారాయణుడు అని పిలుస్తుంటాము, కొలుస్తుంటాము. భూమి మీద ఉండేటటువంటి జీవుల పుట్టుకకు, పోషణకు, కాల నియమానికి, కాలగతులకు కూడా ఆరోగ్యానికి మూలము సూర్యభగవానుడు కాదనగలమా? ఆదిత్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోనికి ప్రవేశించిన తరువాత రెండు పర్వదినాలు మనం జరుపుకుంటాం. అందులో మొదటిది మకర సంక్రాంతి, అయితే రెండవది జన్మతిథి అయినటువంటి రధసప్తమి. ఈ సంవత్సరము 2026 రధసప్తమి జనవరి 25న వచ్చింది. భక్తి శ్రద్ధలతో రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశవ్యాప్తంగా కూడా జరుపుకుంటారు ఈ రథసప్తమిని. అయితే సూర్యుడి నుంచి మనం ఏమి నేర్చుకోవాలి అనేటటువంటిది, సూర్యుడు తన సమయాన్ని ఎప్పుడు కూడా అతిక్రమించడు. ఉదయం ఉదయిస్తే సాయంత్రం అస్తమిస్తాడు. ఇట్లాగా ఆ కాంతి ద్వారా మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఆయన నియమాన్ని పాటిస్తాడు. ఎటొచ్చి మనమే నియమాలని అతిక్రమిస్తాం. మరి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా విధి నిర్వహణలోనే ఉంటారు ఆయన. మరి సృష్టిలో ఉండేటటువంటి సంపదకు, ఆహారానికి మూల కారణము సూర్యుడే. అరణ్యవాసంలో ఉన్నటువంటి పాండవులకు అక్షయ పాత్రను అందించింది సూర్యభగవానుడు. సత్రాజిత్తు అనేటటువంటి రాజుకి శమంతకమణి ప్రసాదించింది సూర్యుడు. మరి వికాసానికి, విద్యలకు, బుద్ధి వికాసానికి మూలము వెలుగే. ఆ వెలుగుకి కారణము మూలము సూర్యుడు. శరీరంలో 24 తత్వాలను సూర్యకాంతితో మేల్కొల్పి చైతన్యవంతం చేస్తే జ్ఞానము సిద్ధిస్తుందని బోధించారు మన మహర్షులు. మరి పంచభూతాల్లో భాగము ఆకాశము, అగ్ని. ఆకాశం వల్ల శబ్దం పుడితే అగ్ని వలన వెలుగు పుడుతుంది. మరి శరీరంలో 6 చక్రాలను పైనుంచి కింద వరకు కూడా చైతన్యపరుస్తుంది. అట్లాగే శబ్దము కింద నుంచి పైకి చైతన్యపరుస్తుంది. మరి సూర్య నమస్కారాలు సూర్యుడి ఆసనాలతో నేరుగా స్వీకరించినప్పుడు, మనం వేసేటప్పుడు కొన్ని శక్తులు అనూహ్యంగా వస్తూ ఉంటాయి. మరి దానివలన అనేక అనారోగ్య రుగ్మతలు తొలగుతాయి, భక్తి మార్గం ఏర్పడుతుంది. మరి ప్రత్యక్ష నారాయణుని పూజిస్తే అనారోగ్య సమస్యలు తీరడంతో పాటు ఆయుష్, ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుంది. మరి రధసప్తమి, అట్లాంటి రధసప్తమి పూజ ఏ విధంగా అన్నటువంటిది చూస్తే, సూర్య జయంతిగా జరుపుకునే ఈ పండుగ రోజు సూర్యారాధన చేస్తే ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆయుష్ పెరుగుతుంది.
అన్నటువంటిది సందేహం లేదు. మరి వంశవృద్ధి కలుగుతుందని కూడా భక్తుల విశ్వాసము. మరి వేకుజామున లేచి స్నానం ఆచరించి మరి 7 జిల్లేడు ఆకులు, 7 రేగుపళ్ళు తలపైన పెట్టుకొని స్నానం చేసుకుంటే చాలా శుభప్రదంగా ఉంటుంది. శరీరంలో ఉన్నటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి. మరి స్నానం చేసేటప్పుడు చదవాల్సినటువంటి ఒక మంత్రం ఉంది. ఓం సప్త సప్తి వాహాయ సూర్యాయ నమః. ఈ విధంగా చేసుకుంటూ స్నానం చేసుకోవాలి. రథసప్తమి పూజకి కావలసినటువంటి వస్తువులు కూడా ఉండాలి కదా. సూర్య భగవానుడి ఫోటోతో పాటు అక్షతలు, పసుపు, కుంకుమ, దీపము, ధూపము, చిక్కుడు కాయలు రథం కోసం, బెల్లము, పాలు, పండ్లు, పరమాన్నం. ఇట్లా చిక్కుడు కాయలతో రథం తయారు చేయాలి. కాబట్టి కాయల్ని కాయలుగానే ఉంచాలి, దాన్ని తరగకూడదు అడ్జస్ట్మెంట్ కోసం. ఆ కాయలుగానే రథంగా వాటితో అమర్చి రథాన్ని తయారు చేసుకోవాలి. ఫోటో ముందు ఉంచి పూజించాలి. మరి తూర్పు దిక్కుగా సూర్యుడి ఫోటో ఉంచి షోడశోపచార పూజ చేయాలి. నీళ్లలో పసుపు కుంకుమ వేసి సూర్యుడికి నమస్కారం చేయాలి. మరి ఈ విధంగా చేసుకోవాలి. ఆవు పాలు బెల్లంతో పరమాన్నం చేసి నైవేద్యంగా సమర్పించాలి. మరి సూర్య భగవానుడు వలన మనకి పంటలు పండటం కానీ, పాడి పరిశ్రమ ఏర్పడడం, ఇట్లాంటివన్నీ కూడా మన ఆరోగ్యం కానీ ఇవన్నీ కూడా తను ప్రత్యక్ష దైవము అన్నటువంటిది, తను లేడు అనేటటువంటిది ఎవరు కూడా వాదించినా కానీ అది కాదు, సరికాదు కదా, అందరికీ తెలిసినటువంటి విషయమే. jai srimannarayana. రథసప్తమిని జరుపుకుందాము, అందరూ శుభం పొందుదాం.